Ram Pothineni latest romantic entertainer నుంచి సరికొత్త అప్డేట్ వచ్చేసింది. ఈ సినిమాలోకి కన్నడ స్టార్ ఉపేంద్ర ఎంట్రీ ఇవ్వనున్నారు. రామ్ పోతినేని హీరోగా పి మహేష్ బాబు డైరెక్షన్ లో తెరకెక్కుతున్న రాపో22 షూటింగ్ శరవేగంగా సాగుతోంది. సాగర్ పాత్రలో రామ్ కొత్త మేకోవర్లో కనిపించనున్నారు. హీరోయిన్ గా భాగ్యశ్రీ బోస్లే నటిస్తుండగా కన్నడ స్టార్ ఉపేంద్ర సూర్యకుమార్ పాత్రలో ఆకట్టుకునే ఫస్ట్ లుక్ ను మేకర్స్ విడుదల చేశారు. ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ టైటిల్ గ్లిమ్స్ ను రామ్ బర్త్డే సందర్భంగా మే 15న రిలీజ్ చేయనున్నారు. వివేక్ మెర్విన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. టైటిల్ ఏమిటన్న ఆసక్తి అభిమానుల్లో నెలకొంది. మరి రామ్ ఉపేంద్ర కాంబినేషన్ ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి. Tamil star Pradeep Ranganathan back to back hits తో సంచలనమవుతున్నాడు. తాజాగా రెండు కొత్త చిత్రాలతో మళ్లీ సంచలనమయ్యేందుకు రెడీ అవుతున్నాడు. లవ్ టుడే, డ్రాగన్ చిత్రాలతో యూత్ ను ఆకట్టుకున్న ప్రదీప్ రంగనాథన్ సక్సెస్ జోరు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం విఘ్నేష్ శివన్ డైరెక్షన్ లో లవ్ ఇన్సూరెన్స్ కంపెనీలో కృతి శెట్టితో నటిస్తున్నారు. ఈ చిత్రం సెప్టెంబర్ 18న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. అటు కీర్తి శర్వన్ డైరెక్షన్ లో డ్యూడ్ సినిమాలో మమితా బైజుతో జోడీ కడుతున్నాడు. ఈ చిత్రం దీపావళి సందర్భంగా విడుదల కానుంది. నెల గ్యాప్ లో రెండు చిత్రాలతో ప్రదీప్ మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అభిమానులు భావిస్తున్నారు. మరి యూత్ కు నచ్చే కథలతో ప్రదీప్ మరో హిట్ కొడతాడో లేదో చూడాలి.
கண்டேன் கண்டேன் என்னுடையவளை.
ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో మహాకాళి షూటింగ్ స్టార్ట్ అయింది. లేడీ సూపర్ హీరో మూవీగా ఈ మూవీ రానుంది. హనుమాన్ తో పాన్ ఇండియా స్థాయిలో సంచలనం సృష్టించిన ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో మహాకాళి తాజా చిత్రం. పూజా కొల్లూరు డైరెక్షన్ లో ఈ lady oriented super hero movie shooting పూజా కార్యక్రమాలతో ప్రారంభమైంది. హీరోయిన్ ఎవరన్నది ఇంకా సస్పెన్స్ గా ఉంది. ఆర్కేడి స్టూడియోస్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్న ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు అక్షయ్ ఖన్నా విలన్ గా నటిస్తారని talk. Prashanth Varma mark visuals action తో ఈ చిత్రం మరో సంచలనం సృష్టించనుంది. త్వరలో మరిన్ని అప్డేట్స్ రానున్నాయి.